దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదండి. మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీరు చేస్తున్న ప్రతి ఫోన్ కాల్స్ ప్రభు సన్నిధిలో మరి మేము రాసుకొని మరి మీ గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నామండి. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే దయచేసి గమనించండి. ఇక్కడ పైన కనపడుతున్న మరి మా ఫోన్ నెంబర్కి మరి మీరు ఫోన్ చేయండి. మరి నేను కానీ పాస్టమ్మ గారు గారిని మీతో మాట్లాడతారు. మీ గురించి మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు రండి. దయచేసి వినడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి సహకరించాలని ప్రభు పేరిట మరి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి పశ్చిమ గోదావరి నుండి దావీదు గారు, మరి రాణి గారు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. మరి దేవుడు వారి కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని వారలారా, మరి మీ అందరి కొరకు దేవుడు మాట్లాడడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. గడిచిన మరి మూడు రోజులు మరి సిరీస్ ఎంత అద్భుతంగా స్పందన వచ్చింది. చాలామంది బ్రదర్ ఈ సిరీస్ ద్వారా మేము చాలా బలపడుతున్నాము, మరి క్లుప్తమైన మాటల చేత మమ్మల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, సూటిగా నాతో మాట్లాడుతున్నారు, మా కుటుంబంకి ఎంతో మేలుకరంగా మీ మాటలు ఉన్నాయి, మీ ప్రసంగాల ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం, మారుతున్నాం, సరి చేసుకుంటున్నాం, స్థిరపరచబడుతున్నామని మరి మీరు అందిస్తున్నటువంటి ప్రతి ఫీడ్బ్యాక్ని బట్టి, మీ స్పందనను బట్టి ఎంతగా నాకు సంతోషం వేస్తూ ఉంది, చెప్పలేనంత సంతోషం. హల్లెలూయా. మరి గడిచిన రాత్రి చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి, అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము, మీ గురించి మేము రాసుకొని ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం. మరి రాత్రి రెండైనా మూడైనా మీ కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి అందరి కొరకు ప్రార్థన అయిపోయాక నిద్రపోతూ ఉన్నామండి. అది జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఈ పరిచర్య కొరకు మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి దేవుడి రోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి గమనించండి. మార్కు సువార్త పదైదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. వాక్యం నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభుని వందనాలు, స్తోత్రాలు. ఇదిగే ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడలకి ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువలో మరి పలికినటువంటి నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అన్న మాటను ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం ఈ నాలుగో సిరీస్ ద్వారా. అంటే గమనించండి, తండ్రి ఆస్తిలో నాకు రావాల్సిన భాగం నాకు ఇస్తే నీకు దూరంగా స్వేచ్ఛగా బ్రతుకుతానని చిన్న కుమారుడు అంటే తండ్రి వానికి ఆస్తి పంచిపెట్టాడు. మీ అందరికి తెలుసు, తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు కదండి. గమనించండి, ఆస్తి సమకూర్చుకున్న తర్వాత కుమారుడు దురదృష్టం వెళ్ళాడు, దుర్వ్యాపారాల్లో ఆస్తి పోగొట్టుకున్నాడు, అంతస్తు దిగజారిపోతూ ఉంది, వీధుల పాలయ్యాడు, చివరికి పందులు పడి తినవలసి పరిస్థితి వచ్చింది. కానీ ఇంటి దగ్గర తండ్రి ప్రతిరోజు గుమ్మం దగ్గర నిలబడి ఏదో ఒకరోజు నా కుమారుడి ఇంటికి తిరిగి వస్తాడని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. పశ్చాత్తాపముతో కుమారుడు ఇంటికి దూరంగా ఉన్నప్పుడే తండ్రి పరిగెత్తి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని తిరిగి తన ఇంట చేర్చుకున్నాడు. ఈ ఈ యొక్క తప్పిపోయినటువంటి చిన్న కుమారుని కథ మీ అందరికీ చాలా బాగా తెలుసు. అయితే తన స్వరూపములో తన పోలికలో సృష్టించిన మానవుడు ఈరోజు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే ఏ రోజైనా తిరిగి వస్తాడని వేచి చూస్తూ ఉన్నాడు. ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని సృష్టించిన మన పరమ తండ్రి మనం ఇంకా పాపులమై ఉన్నప్పుడు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా దగ్గరికి రమ్మని ప్రాధేయపడ్డాడు. ఏ పాపమైతే తండ్రి నుండి మనల్ని వేరు చేసిందో ఆ పాపము నుండి, గమనించండి, మనం వేరు చేయబడితేనే తండ్రికి మరలా దగ్గర అవుతామని దేవుని అనాదికాల సంకల్పము ఇప్పుడు క్రీస్తుతో మనల్ని దగ్గర చేసుకోవాలనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
తన కుమారుడు పొందబోయే ప్రతి గాయము మనల్ని స్వస్థపరిచి విడుదల కలుగజేస్తుందని, తాను పొందబోయే ప్రతి నింద, బాధ, శ్రమ సర్వ మానవులను నరకము నుండి తప్పించగలుగుతుందని తండ్రి నిశ్చయించి నిన్ను నన్ను ప్రేమించి తన కుమారుని తృణీకరించి శాపాగ్రస్తమైన శిక్షను విమోచనను క్రయధనముగా తండ్రి కుమారుని చేయి విడిచేస్తే మన పాప భారాన్ని మోస్తూ యేసు ప్రభు అంటున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. యేసు ప్రాణం విడిచి తండ్రికి మనల్ని దగ్గరగా చేర్చాడు. ఇదే తండ్రి ప్రేమ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పొందిన ప్రతి శ్రమ మన కొరకేనని, కుమారుడు మన కొరకు అనుగ్రహించబడ్డాడని తండ్రి ప్రేమను గ్రహించాలని ఈ రోజున ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాలను మార్చుకొని ఆ క్రీస్తు శిలువలో సంపూర్ణ రక్షణ అనుభవం పొంది ఈరోజున నీవు నేను మనందరం కూడా తిరిగి తండ్రి యొద్దకు చేర్చబడాలని ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, సర్వసాధారణంగా చేతికి ఎదిగినటువంటి కొడుకు చనిపోతే నీకెంత బాధ ఉంటుంది, ఎంత దిగులు ఉంటుందమ్మా? ఏడ్చవా, దిగులు పడవా? అయినప్పటికీ నీ మీద ఆశతో, నీ మీద ప్రేమతో తన కుమారుణ్ణి ఆయన చేయి విడిచిపెట్టాడమ్మా. నీ మీద ప్రేమతో తిరిగి నువ్వు దేవుని దగ్గరికి రావాలని, ఆయన చెంతను చేరాలని, నరకము నుండి తప్పించబడి నువ్వు పరలోక రాజ్యంలో ఉండాలని తన కుమారుని మన కొరకు అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ అనేకమైన సార్లు మనం కూడా తప్పిపోయినాం, చెదిరిపోయినాం, రాలిపోయినాం. దుర్వ్యాపారాల చేత, దుర్బోధల చేత, పాపముల చేత, వ్యసనముల చేత, లోకాశల చేత, నేత్రాశల చేత, జీవపుడంబము చేత, అహంకారము చేత, గర్వము చేత, ధనాపేక్ష చేత, కులపిచ్చి, మత పిచ్చి, జాతి పిచ్చి, ఇట్లాంటి ఎన్నో పాపములో ఈరోజు మనకు దేవుని దూరం చేస్తూ ఉంటే దేవుడు భరించలేక అనాది కాలములోనే నీ కొరకు నా కొరకు నీ నా పాపము నిమిత్తమే రక్తం చిందించబడితే కానీ పాప క్షమాపణ లేదని గ్రహించిన దేవుడు తన ఏకైక కుమారుని నీ కొరకు అర్పించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు పంపించాడు ఆయన. ఎంత త్యాగం, ఎంత గొప్ప ప్రేమ. ఈరోజు నా ప్రియ దేవుని వారులారా, మనందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడు యేసయ్య అయితే, యేసయ్యను మనకిచ్చినటువంటి వాడు తండ్రి. ఈరోజు నా తండ్రి ప్రేమకు మనం పాత్రలు అవ్వండి. యేసయ్య చేసిన త్యాగాన్ని గుర్తించండి. నా దేవా నా దేవా ఎందుకు చేయి విడిచితవని ఇక్కడ కుమారుని వేదన గమనించండి.
ఈ రోజున ఎందుకు దేవుడు చేయి విడిచిపెట్టాడంటే నా కోసమే, మన కోసమే. నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్లాలని, నిన్న సౌందర్య సియోనులో నిన్ను నిలబెట్టాలని ఆశపడుతున్నాడు ఈరోజు నా దేవుడు. రండి, దయచేసి దేవుని యొద్దకు రండి. ఆయన మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఈరోజు ఎంతో వేదన అణుచుకున్నాడు తండ్రి. కొడుకు నలగొడతా ఉన్నారు, ఉమ్ము మూస్తా ఉన్నారు, తలకు ముళ్ళ కిరీటం పెడతా ఉన్నారు, పిడిగుద్దులు గుద్దుతా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో శ్రమలు, మాటలు, అవమానాలు, నిందలు యేసుక్రీస్తు ప్రభువారు పడుతున్నప్పుడు తండ్రి ఎంత బాధపడుతూ తన బాధని దిగమింగాడంటే నీకోసమే. యేసు ప్రభు చనిపోతే తప్ప పాపక్షమాపణ లేదని తండ్రి చేయిని విడిచిపెట్టాడు యేసయ్యది. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, కుమారుని కంటే నీ మీద ఈరోజు దేవునికి ఎంతో ఆశ ఉంది. ఈ రోజున కుమారుడు కూడా నీ కొరకు ప్రాణం పెట్టేంత ఆశ నీకుంది. ఎంత అద్భుతమైన ప్రేమ వీరిది, మీరు ఆలోచన చేయండి. ఈ రోజున నా దేవుడు మరి మీ అందరికి ఒక గొప్ప అవకాశం ఇస్తూ ఉన్నాడమ్మా. మీరందరూ కూడా చెదిరిపోయినటువంటి వారుగా ఉన్నారేమో, ప్రభువుని అంగీకరించండి, ప్రభు ప్రేమకు పాత్రలు అవ్వండి, ప్రభు ప్రేమను తెలుసుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా మిమ్మల్ని దీవిస్తాడు, మీ జీవితాలను స్థిరపరుస్తాడు, మీకు కావలసిన క్షేమము నా దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ జీవితంలో నీకు పాప క్షమాపణ కలుగజేసిన దేవుడు, నిన్ను పాపము నుండి విమోచించిన దేవుడు, నిన్ను పవిత్రపరిచిన దేవుడు, నిన్ను పరిశుద్ధపరిచిన దేవుడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? తండ్రి చేయి విడిచిపెడితే కుమారుడు నీ కొరకు ప్రాణమును విడిచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నాకు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఎంత పిచ్చి అంటే, నిజంగా ఈ లోకంలో ఎవరైనా సరే ప్రాణం పెట్టేంతగా ఎవరైనా ప్రేమిస్తారా? ఎవ్వరు కూడా ప్రేమించరండి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేంతగా ఇష్టపడి నల్లగొట్టబడ్డాడు, విరగొట్టబడ్డాడు, ఎన్నో రకాలుగా నీ కోసం నా కోసమే. అయ్యా, ఈరోజైనా దేవుని ప్రేమను గుర్తిస్తున్నావా? తండ్రి తన కుమారు నీ కోసం అర్పించాడు, నీకోసం అనుగ్రహించాడు, నీకోసం యేసు ప్రభు చేయి విడిచిపెట్టాడు. ఎందుకంటే నువ్వు పాపములో పడి చెడిపోకూడదని. గమనించండి, ఒకసారి దేవుడు మరి నీళ్లతో శుద్ధి చేశాడు ఈ ఈ ప్రపంచానంతా, ఈ భూలోకాన్నంతా. తర్వాత యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత శుద్ధి చేశాడు. అయితే ఇప్పుడు లాస్ట్ మూడవసారి ప్రకటన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది చూడండి. ఒకసారి ఆ మాట మీకు చూపిస్తాను, దేవుడు ఎందుకో ప్రేరేపిస్తూ ఉన్నాడు చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదకొండవ వచనం మనం చదివితే, అన్యాయము చేయువాడు ఇంకా అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు ప్రాణం అర్పించాడు. మళ్ళీ రాబోతా ఉన్న రెండో రాకలు, రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు ఆయన సిద్ధపరిచిన జీతము రెడీగా ఉందంట. ఆలోచన చేసుకోండి. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. నేడే నీ పాపములు ఒప్పుకొని, ప్రభువా తండ్రి ఎంత గొప్ప ప్రేమ, నా కొరకు నీ కుమారుని నాకు ఇచ్చావా, నా కొరకు నీ కుమారుని చేయి విడిచిపెట్టావా, అయ్యా యేసయ్య నా కొరకు నీ ప్రాణాన్ని విడిచిపెట్టావా, యేసయ్య నా కొరకు మరి తండ్రి నువ్వు వేలాడబడ్డావా, అయ్యా నిజంగా నువ్వు ఎంత గొప్ప ప్రేమామయుడవు తండ్రి, నీలాంటి ప్రేమను నేను ఎక్కడా చూడలేదు నాయనా అని ఇప్పుడే నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి పాపమును కడిగి పవిత్రపరుస్తాడు. నీవు రక్షించబడితే ఖచ్చితంగా తండ్రి సంతోషపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనందరం కూడా చనిపోయే లోపు, ఈరోజు మనందరం కూడా మరి మనం చనిపోగానే తండ్రి దగ్గరికి వెళ్ళాలండి. అట్టి కృప దేవుడు మీకు దయచేస్తాడు. ఖచ్చితంగా మీరు ప్రభుతో ఉండండి, పరిశుద్ధులుగా ఉండండి, నీతిమంతులుగా ఉండండి. ఈ లోకంలో ఎన్ని వచ్చినా ఓర్చుకొని సహ ఓర్చుకొని సహనముతో ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మీ పక్షమున నిలబడిన వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున చేయి విడిచిపెట్టినటువంటి దేవుడు నీకోసం నీ జీవితంలో మరి నీ చేయి విడిచిపెడతాడా? నీ చేయి మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టడు. కుమారుని చేయి ఎందుకు విడిచిపెట్టాడంటే ఆయన రక్తం చిందిస్తే కానీ పాపక్షమాపణ లేదు కాబట్టి. ఈ రోజున నీకోసం యేసు ప్రభు వేలాడబడ్డాడు. తండ్రి నీకోసం చేయి విడిచిపెట్టాడు. నువ్వు మరి తండ్రి చేయి పట్టుకుంటావా? యేసయ్య చేసిన త్యాగాన్ని గుర్తిస్తావా? అయితే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈరోజు నాలుగో సిరీస్ ద్వారా ప్రభా నీ దాసుని మరుగుపరిచి నాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం తండ్రి. విన్న వాక్య నీరు కట్టి ఫలింపు చేయండి తండ్రి. మా కొరకు ప్రభా మరి నీ ప్రియ కుమారుని చేయి విడిచిన విడిచినావు తండ్రి. ప్రభా మేము నీ యొద్దకు రావాలని ఆశపడుతున్నటువంటి వాడవు నాయన. ప్రభా మరి నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతో గొప్ప త్యాగము చేశారు తండ్రి. ప్రాణం పెట్టారు నాయన నా కోసం, మా కోసం తండ్రి. ప్రభా మమ్మల్ని ప్రతి సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. ప్రతి పరిస్థితులలో ప్రభా మీరు మాకు తోడుగా ఉన్నారు నాయన. ప్రభా మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించండి, దీవించమని నీ సన్నిధిలో బతిమాలుకుంటూ ఎనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది.
కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే పది ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు, ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇటు కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది, మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మరి మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి. దయచేసి కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారు అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు రెండు కాసులు ఇచ్చి ప్రభుని ఘనపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మంది కదిలిస్తున్నటువంటి వాక్యం, ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతా ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
గమనించినట్టు ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం కూడా
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి.
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు.
ఇక్కడ కూడా
మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
చేసుకోవాలని పడతా ఉన్నాం.
కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి.
చేయకుండా ప్రేరేపిస్తే అంత వేయకుండా చిన్న కాడికి సమర్పించి సహాయం
దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అవ్వాలని మీ అందరికీ చేస్తా.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.